చెరువుగట్టు అక్రమ తవ్వకాలపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసిన కుటుంబంపై దాడి చేసిన అమానుష సంఘటన సంచలనం కలిగించింది. స్వతంత్ర జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు బర్రె ఆనంద్ కుమార్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధిత కుటుంబ సభ్యులు విస్సాకోటి సుధీర్ తెలిపిన వివరాల ప్రకారం రాజానగరం మండలం పల్లకడియం గ్రామంలో ఉన్న చెరువుగట్టును ఆ గ్రామ సర్పంచ్ రమ్య, భర్త చావా ప్రసాద్ మరికొందరు వ్యక్తులు కలిసి చెరువుగట్టు మట్టిని అక్రమంగా తరలించడంతో పాటు గట్టుపై 60 సంవత్సరాల కాలంగా ఉన్న చెట్లు కూడా కొట్టివేసి అక్రమంగా తరలిస్తున్నారని తెలిపారు. దీనిపై తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్కు ఫిషర్మెన్ సొసైటీ నాయకులు విజ్ఞాపన రాంబాబు, ఇస్సాకోటి మహాలక్ష్మి ఫిర్యాదు చేశారని తెలిపారు. ఈ సంఘటనపై కక్ష పెంచుకున్న గ్రామ సర్పంచ్ భర్త చావా ప్రసాద్ ప్రోద్బలంతో రొక్కాల వెంకటేష్, వేమారపు సురేష్, రొక్కాల సుబ్బారావు, రిక్కాల శ్రీను, రొక్కల దుర్గయ్య తదితరులు గురువారం పెద్దల సమక్షంలో మాట్లాడే పని ఉందని బాధిత కుటుంబాన్ని పిలిచి మహిళను కూడా చూడకుండా అమానుషంగా పొత్తి కడుపులో తన్ని ఇంటి వరకు వెంబడించి దాడి చేశారని బాధితులు ఆవేదన చెందారు.
చెరువుల్లో మట్టి తవ్వుతున్నారని దాని మీద మేము కలెక్టర్ గారికి కంప్లైంట్ పెట్టామండి. కంప్లైంట్ పెడితే మా ఊర్లో చిన్న మీటింగ్ పెట్టారండి. మీటింగ్ పెడితే మా చెరువులో మట్టి గేదెలు పడిపోతున్నాయి, అలా తవ్విచ్చేశారు అని వెళ్ళి అడిగిన దానికి మమ్మల్ని మా ఫ్యామిలీ అందరినీ కొట్టి తవ్వేశారు ఇంటికి. మేము ఇంటి దగ్గరికి వచ్చేసాం. మళ్ళీ ఇక్కడికి హాస్పిటల్కి జాయిన్ అయ్యాం.
ఎప్పుడు జరిగింది మీ మీద దాడి?
ఈరోజు ఉదయం 10 గంటలకు జరిగింది మీటింగు.
ఏమని పిలిచారు వాళ్ళు?
చిన్న మీటింగు. మీ కేసు ఎందుకు పెట్టారు అన్న దాని మీద తగువ మీటింగ్ అని ఏం చెప్పలేదండి.
ఉమ్, ఉమ్,
మిమ్మల్ని పిలుస్తున్నారు సంఘ పెద్ద గారు అని పిలిచి అక్కడికి తీసుకెళ్ళి కొట్టారండి.
ఉమ్. ఏమన్నారు పెద్ద సంఘ పెద్ద?
పిలిచి సర్పంచ్ గారి మీద ఎందుకు కేసు పెట్టారు అంటే, మేము కేసు పెట్టలేదండి, ఇలా ఫిర్యాదు చేసుకున్నాము, ఇలా అక్రమంగా మట్టి తవ్వుతున్నారు, చెట్లు కొట్టేస్తున్నారు, చెరువు గొట్ల మీద చెట్లు కొట్టేస్తున్నారని ఇలాగా ఫిర్యాదు చేసుకున్నాము కలెక్టర్ గారికి అని చెప్పామండి.
ఉమ్, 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 ఉమ్.
చెప్తే మీరు కేసే పెట్టారు అన్న దాని మీదకి వచ్చి మమ్మల్ని కొడతం జరిగింది.
మట్టి తవ్వకాలు కూడా జరుగుతున్నాయి అక్కడ.
జరుగుతున్నాయి.
మరి దానికి సంబంధించిన పర్మిషన్ ఏమైనా ఉందా?
పర్మిషన్ గట్రా ఏం చూపించలేదు.
ఏం చూపించలేదు.
మిమ్మల్ని కొట్టిన వ్యక్తి ఎవరు?
పర్మిషన్ అంటే సంఘం, మాది సంఘం పెసలమట్టి సొసైటీ ఉందండి.
ఉమ్.
దానికి సంబంధించి మీకు పర్మిషన్ ఏమైనా చూపించారా అని అడిగితే మాకు ఇచ్చారు కానీ ఇస్తాను ఇస్తాను అంటున్నారని అలా తిప్పుకున్నారండి.
మీ మీద ఎవరెవరు దాడి చేశారు?
మా మీద దాడి చేసింది రొక్కల వెంకటేష్, వేమవరపు సురేష్, కొండ సుబ్బారావు, కొండ మురళి, ఇంకా చాలా ఉన్నారండి మొత్తం అందరూ. రొక్కాల వెంకటేష్, వేమవరపు సురేష్,
గ్రామస్తులు.
రొక్కాల సుబ్బారావు,
రొక్కాల
ఏ ఊరు గ్రామస్తులు వీళ్ళు?
సురేష్, పల్లకడియం గ్రామం, ఎస్సీపేటకు సంబంధించి రొక్కాల సుబ్బారావు.
ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది మీ ఇంట్లో వాళ్ళ పరిస్థితి?
రొక్కాల దుర్గయ్య, రొక్కాల సీను,
చాలా హాస్పిటల్లో జాయిన్ అయ్యండి, చాలా
హాస్పిటల్లో జాయిన్ అయ్యారు కదా, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది?
రొక్కాల దుర్గయ్య, రొక్కాల సీను,
క్రిటికల్గా ఉందండి. లోపల జాయిన్ చేసాం, చాలా ఇబ్బంది పడుతున్నారు.
జాయిన్ చేసుకున్నారా హాస్పిటల్లో?
దుర్గయ్య అండి, రొక్కాల సీను అండి.
జాయిన్ చేసుకున్నారండి. ఇప్పుడు
వేమారపు సురేష్ రాశారండి.
జాయిన్ చేసుకుని
వేమారపు సురేష్.
ఇప్పుడు జాయిన్ చేశారు, మన రాగానే జాయిన్ చేశారు, ఇప్పుడు వచ్చే జాయిన్ చేశారు.
మీ
మేము వచ్చాక జాయిన్ చేశారు. మన ఆనంద్ గారు వచ్చాక జాయిన్ చేశారు.
జాయిన్ చేసుకున్నారా? ఓకే. మీ పేరు?
విశాఖపట్నం సుధీర్.
రాజానగరం నియోజకవర్గం పల్లకడియం గ్రామంలో జరిగిన ఒక దుర్మార్గమైన సంఘటన గురించి ఈరోజు ఇక్కడ మీ పత్రికా మిత్రులతో మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడు రాజమండ్రి గవర్నమెంట్ ఆసుపత్రి దగ్గర రావడం జరిగింది. కారణం ఏంటంటే ఇక్కడ రాజానగరం మండలంలోని పలకడియం గ్రామంలో ఎస్సీలకు కేటాయించినటువంటి ఫిషర్మెన్ సొసైటీ చెరువుల్ని అక్రమంగా మట్టి తోలించేస్తున్నారు, తవ్వేస్తున్నారన్న దాని మీద మెయిన్ అది కూడా ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే ఆ మిషన్లతో ఇష్టానుసారంగా తవ్వేస్తుంటే వీళ్ళ గేదెలు అన్నీ పడిపోయి నడవలు ఇరిగిపోవడం, కాళ్ళు ఇరిగిపోవడం, ఇలా దుర్మార్గమైన పరిస్థితులు వస్తాయని చెప్పి అక్కడున్న కొంతమంది ఒక 20 మంది ఎంతమంది కలిసి కలెక్టర్ గారికి ఒక కంప్లైంట్ పెట్టారండి. అది చేయించేది ఆ గ్రామ సర్పంచ్ వాళ్ళ బంధువు ఎవరో ఆవిడ ఎవరతన చావ ప్రసాద్ అని అతను ఒక ఆయన ఎవరో తవ్వేస్తున్నారట. ఇలా తవ్వేస్తున్నారంటే దీనివల్ల ఇబ్బంది అవుతుంది, గేదెలు అన్నీ చచ్చిపోతున్నాయి, రెండోది ఇవన్నీ చేస్తున్నారు, రెండోది చెరువు గట్ల మీద ఉన్న ఎప్పుడో 50 ఏళ్ళు 60 ఏళ్ళ క్రితం ఉన్న చెట్లు కూడా తవ్వించేస్తున్నారు, కొట్టేస్తున్నారు అని చెప్పి ఒక కంప్లైంట్ పెట్టిన పాపానికి ఇంట్ల మీదకి వెళ్ళిపోయి దాడులు చేసి దుర్మార్గమైన సంఘటన జరుగుతుంది. ఇలాగ గతంలో ఒకసారి ఒక 10-15 రోజుల క్రితం ఇల్లు అత్యంత దారుణంగా రాంబాబు గారు అన్న ఒక ఆయన్ని కొట్టేస్తే ఆ కొట్టేసిన వీడియోలు కూడా ఉన్నాయి. ఆ వీడియోలన్నీ కలిపి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తే పోలీస్ స్టేషన్లో బేరాలు మాట్లాడుతున్నారు. ఎలాగా ఫలానా వ్యక్తి పేరు తీసేస్తే అప్పుడు మేము కేసు పెడతాం అంటే ఎస్సీల మీద అయితే కేసు పెడతారంట. ఇలా ఎస్సీలు ఎంతవరకు మందు కొట్టించిన వరకు వెనకాల ఉండి దాడి చేస్తున్న వాళ్ళు ఎవరున్నారు వాళ్ళ పేర్లు తీసేసి వీళ్ళ వరకు మాత్రమే కేసులు పెడతామని బేరాలు ఆడే పరిస్థితి ఇంకెలా నడుస్తుందని చెప్పి జిల్లా ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి తీసుకుని వెళ్ళి ఇదిగోండి ఇలా పర్సనల్గా ఎంత దారుణంగా దాడి చేస్తున్నారో చూడండి అని చెప్తే మేము విచారణ చేస్తామని చెప్పారు. చేస్తామని చెప్పి ఇప్పుడు దగ్గర దగ్గర 10-15 రోజులు అవుతుంది. ఊరు లోపల పోలీసులు వస్తున్నారు, గొడవలు ఆడుకోకుండా రెండు మాటలు చెప్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఈ రోజు ఉదయం దీని మీద మాట్లాడదామని చెప్పి పెద్దలు పిలుస్తున్నట్లుగా పిలిచి మొత్తం వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, ఈయన శ్రీని గారు, ఎస్ఓకోటి శ్రీని గారు, ఈయన వాళ్ళ అబ్బాయి సుధీర్ గారు, ఈయన ఎర్రాజు గారు, లోపల ఇంకా ఇన్పేషెంట్లుగా వాళ్ళ అమ్మగారు వాళ్ళు ఉన్నారు. ఆడోళ్ళు చిన్నోళ్ళు పెద్దోళ్ళు అన్నది లేకుండా ఈడ్చి ఈడ్చి చాలా దారుణంగా కొట్టేశారండి. ఎంత దారుణం అంటే పిలిచినట్టే పిలిచి ముందుగానే ఒక ప్లాన్ ప్రకారంగా అంటే వీళ్ళని చంపేద్దామన్న ఆలోచనతోనే ఒక దుర్మార్గమైన వైఖరితో వీళ్ళు పిలిచి లోపలికి ఆడ మనిషి అన్న తేడా కూడా లేకుండా బట్టలు చింపేసి శుభ్రంగా చితక్కొట్టేస్తే వీళ్ళు దాంట్లోంచి తప్పించుకొని పారిపోయి ఇంటికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. అక్కడి నుంచి స్పృహ తప్పిపోతే 108కి ఫోన్ చేసి 108 ద్వారా ఇక్కడ ఆసుపత్రికి వస్తే, గవర్నమెంట్ ఆసుపత్రికి వస్తే ఈ గవర్నమెంట్ ఆసుపత్రిలో కూడా మేము వచ్చేదాకా అడ్మిషన్స్ కూడా ఇవ్వలేదండి.
ఆవిడ స్పృహ కోల్పోయి అలాగే లేవలేని పరిస్థితులు అలా నిలబడిపోయింటే అక్కడ లేవలేని పరిస్థితి. ఇంత దయనీయమైన పరిస్థితులు నడుస్తుంది. పోలీసు వారు కూడా ఎవరి మీద కేసులు పెట్టాలి, ఎవరి మీద పెట్టకూడదు అన్న ఉద్దేశాలు ఉన్నాయా లేకపోతే ఏంటో అర్థం కాని పరిస్థితి. ఇంత దుర్మార్గమైన విషయం జరుగుతుంటే ఇది పూర్తిగా ఒక రకంగా చెప్పాలంటే పోలీసు వారి ద్వారా జరిగిన దాడిగానే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు సరైన సమయంలో సరైన సంఘటనలు చర్యలు తీసుకొని ఉంటే ఈరోజు ఎలాంటి పరిస్థితి లేదు. ఇది మళ్ళీ ఊరు లోపలికి వెళ్ళాలన్నా కూడా మమ్మల్ని చంపేస్తారేమో అని భయపడే పరిస్థితిలో ఇలా ఉన్నారు. ఇంత దారుణమైన సంఘటన జరుగుతుంది. దీని మీద రాజానగరం పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి ఎస్పీ గారి దాకా మొత్తం దీంట్లో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో మొత్తం వీళ్ళందరినీ కన్సర్న్ ఎవరైతే దాడి చేశారో దాడి చేసిన వ్యక్తుల దగ్గర నుంచి మొదలెట్టి పోలీసు వ్యవస్థ దాకా వీళ్ళందరి మీద ఢిల్లీ వెళ్ళి ఎస్సీ కమిషన్కి కంప్లైంట్ పెడతాం. న్యాయస్థానాల ద్వారా కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకునే దాకా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
జై భీమ్.
రాష్ట్ర డీజీపీ గారికి కూడా ఏమైనా కంప్లైంట్ చేయబోతున్నారా?
సార్, రాష్ట్ర డీజీపీ గారికి ఇచ్చాము, రాష్ట్ర డిఐజీ గారు ఏలూరు డిఐజీ గారికి ఇచ్చాము. అందరికీ కూడా రిజిస్టర్ పోస్టుల ద్వారా కంప్లైంట్ పెట్టామండి. హ్యూమన్ రైట్స్ కమిషన్కి పెట్టాం, అందరికీ పెట్టాం. అవి వచ్చేలోపు ముందు అసలు పోలీసు వాళ్ళు మినిమం ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేయాల్సిన అవసరం ఉందా లేదండి? ముందు ఇనిషియల్గా జరిగిన దాడి అప్పుడు నమోదు చేయలేదు, ఆ తర్వాత ఒక్కడి మీద దాడి చేసినప్పుడు నమోదు చేయలేదు. ఇప్పుడు కుటుంబాలని చంపేసే పరిస్థితి వచ్చింది. ఇప్పటికీ కూడా ఎలాగంటే మనుషులు చచ్చిపోయిన తర్వాత మొత్తం రాష్ట్రం అంతా ఒక మారుమోగిన తర్వాత ఒక నార్మల్ కేసు అనేది నమోదు చేసే పరిస్థితి. అంటే పోలీసు వ్యవస్థ కానీ లా అండ్ ఆర్డర్ సిస్టమ్ కానీ రాష్ట్రంలో ఎంత దయనీయంగా ఉందంటే ఏదో లాస్ట్ వైసీపీకి దీనికి కంపారిజన్ చేస్తే ఏదో పెనం మీద నుంచి పొయ్యిలో పడిన పరిస్థితిలో ఉంది ఇప్పుడు ప్రజలందరి పరిస్థితి. ఇంత దారుణమైన సంఘటన ఉంది. దీని పోలీసు వారి మీద కూడా మేము అవసరమైతే నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి, నేషనల్ ఎస్సీ కమిషన్ కూడా ఫిర్యాదు చేయాలనుకున్నాం. న్యాయస్థానాల ద్వారా మా పోరాటాన్ని కొనసాగిస్తాం. ఇమ్మీడియట్గా ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరి మీద చట్టపరమైన చర్యలు తీసుకున్నట్లయితే 2 రోజులు టైం చూస్తాం. 2 రోజుల్లో కనుక చట్టపరమైన చర్యలు తీసుకోకపోతే ఎక్కడెక్కడికి ఏమేం చేయాలో అన్నీ కూడా మేము స్వతంత్ర జనతా పార్టీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.